అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు ఆడబిడ్డ నిధి మీద కొత్త అప్డేట్ వచ్చిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, అసలు లైకే చేయట్లేదు. మేము చాలా కష్టపడుతున్నాం, మీరు లైక్ చేస్తే చాలా సంతోషిస్తాం. మీరు లైక్ చేయండి, చాలామందికి యూట్యూబ్ చూపిస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ మీకు వెతుక్కోకుండా కనబడతాయి. ఓకే, చూడండి, మనకి ఫిబ్రవరి ఆరో తేదీన సీఎం చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సమావేశాలు అలాగే క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేయబోతున్నారు. ఎందుకనంటే క్యాబినెట్ మీటింగ్లో ఎవరైతే ఈ యొక్క పథకాలు ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ ఆమోదం అయితే తెలబోతున్నారో. నిన్ననే ఒక డెమోన్స్ట్రేషన్ ఇవ్వడం అయితే జరిగింది. సో మీడియా మిత్రులందరికీ కూడా డెమోన్స్ట్రేషన్ ఇచ్చారు. మనకు వస్తున్న ఆదాయం ఎంత, జిఎస్టీ కలెక్షన్స్ ఎంత, ఎంతవరకు మనం వడ్డీలు తెస్తున్నాం, ఎంతవరకు మనం అప్పులు చేసాం అనేది అక్కడైతే వారు వివరించడం జరిగింది. సో కొంచెం సంక్షేమ పథకాలు అమలు చేయడానికి అయితే లేట్ అవుతుంది, దయచేసి ఎవరు కూడా బాధపడకుండా అయితే వారు మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. అయితే ఏ డేట్లు అయితే ప్రకటించారో ఆ పథకాలు అయితే అవుతాయి. కొన్ని పథకాలు మాత్రం వచ్చే అవకాశం అయితే లేదు. ఇందిరమ్మ ఏ అయితే ఈ యొక్క ఇల్లు ఉన్నాయో, సారీ ఏవైతే అందరికీ ఇల్లు అనే పథకం ఉందో అది ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి ప్రారంభిస్తున్నారు. ఎవరికైతే జగనన్న స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టుకోలేదు వారికి డబ్బులు ఇస్తారు. ఎవరికైతే స్థలాలు రాలేదో వారికి గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వటం జరుగుతుంది. ఒకవేళ పట్టణాల్లో కుదరకపోతే టిడ్కో ఇల్లు పూర్తి చేసి వారికి ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఈ మహిళలకు పదిహేను వందలు అనే పథకం ఏదైతే ఉందో ఈ ఫిబ్రవరి ఆరో తేదీన అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో దానికి బడ్జెట్ కేటాయించడం, దానికి ఒక డేట్ ప్రకటించడం, దానికి అప్లికేషన్స్ మహిళల దగ్గర నుంచి తీసుకోవడం, దాన్ని అమలు చేయడం లాంటివి జరుగుతుంది. ఎందుకంటే మనకి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కూడా వస్తాయి కనుక గ్రామ స్థాయిలో కూడా పట్టు సాధించాలంటే అన్ని ప్రభుత్వ పథకాలు అయితే అమలు చేయాలి. అలాగే మహిళలను కూడా కొంతమంది టీవీ ఇంటర్వ్యూస్ చేస్తున్నారు. జగనన్న ఉన్నప్పుడే మేము చాలా చక్కగా పథకాలన్నీ పొందుకునే వాళ్ళు, చంద్రబాబు వచ్చాడు మా మా సాగు చూస్తున్నాడు అని అయితే చాలామంది అయితే మహిళలు కొంతమంది టీవీ ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు చెప్తూ ఉన్నారు. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం పథకాలు అయితే రూపకల్పన, అమలు, బడ్జెట్ కేటాయింపు అయితే ఉంటుంది. మహిళలకు పదిహేను వందలు అనేది ఆల్రెడీ కర్ణాటకలో వేరే రాష్ట్రాల్లో అమలు అవుతుంది. ఢిల్లీలో కూడా ఇప్పుడు దాన్ని పెంచడం జరిగింది. సో మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో దాన్ని అమలు చేయవలసిన పరిస్థితి ఉంది. ఈ యొక్క పథకం కానీ అమలైనట్లయితే ఎవరైతే ఇంట్లో ఉండి ఎటువంటి పరిస్థితులు పనిచేసుకోలేని మహిళలు ఉంటారో వారికి అయితే ఇదైతే ఆర్థిక చేయూతనైతే ఇస్తుంది. సో చూద్దాం, ఫిబ్రవరి ఆరో తేదీన దీని మీద అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే వస్తుంది. వెంటనే మీరైతే సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తాను. Thank you.